హలో గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. ఈ బీరకాయలు చూసారా, ముదిరిపోయాయి. కాకరకాయలు ఏమో చిట్టి కాకరకాయలు పండ వండిపోయాయి. ఎందుకంటే 7 డేస్ లేకపోయేసరికి, 7 డేస్ తర్వాత నేను వచ్చి చూసేసరికి మొత్తం నా గార్డెన్ అంటే చిందర వందర అయిపోయింది. కొన్ని మొక్కలేమో హెల్తీగా ఉన్నాయి, కొన్ని మొక్కలేమో పాడైపోయాయి. సో ఎండిపోయినాయి పండిపోయినాయి మనం పడేయం కదా, మళ్ళీ మట్టిలో వేస్తే మొలకలు వచ్చేస్తాయి అనమాట. గంగవేలి కూర అయితే మొత్తం పురుగు వచ్చేసింది. బీరకాయలు కూడా మొత్తం ఆల్మోస్ట్ ముదిరిపోయాయి. పిచ్చిగడ్డ అయితే విపరీతంగా మొలిచింది. 2-3 వానలు పడేసరికి, మెయింటెనెన్స్ లేకపోయేసరికి ఇలా తుమ్మ మొలకలన్నీ మొలిచి మొక్కలన్నీ చిందర వందర అయిపోయాయి. అనుకోని విషయం ఏంటంటే, అసలు నేను ఏ గ్రేప్స్ అయితే వస్తుందో రాదని డౌట్ పడ్డానో అది చక్కగా గుబురు వచ్చేసింది 7 డేస్లో. ఎంత హెల్తీగా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ గుబురు మొక్కలు రావడం కాకుండా చక్కగా కాయలు కూడా పడ్డాయి, పిందెలు కూడా పడ్డాయి. సో